యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనం, యోహాను పదిహేడు పదిహేడు చదవండి.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము.
నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవైవ వచనం,
నీ వాక్య సారాంశము సత్యము, నీవు నియమించిన న్యాయవిధులన్నీయు నిత్యము నిల్చును.
పదిహేడవ అధ్యాయం యోహాను సువార్త పదిహేడు పంతొమ్మిది.
వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను.
మనం చదివిన మూడు వచనాల్లో చూస్తే ఏమిటంటే సత్యము. చూడండి, దేవుని వాక్యము తెలుసు తెలుసు అంటే ఊరికి వచనాలు కొట్టడం కాదు, గట్టి గట్టి కేకలెట్టి అరవడం కాదు. దేవుని వాక్యము తెలుసు అంటే సత్యము తెలుసు, నీకు సత్యం తెలుసు అనుకోసం ఎవడన్నా వచ్చి మనకి ఏదైనా చెప్తే I know the truth అంటాను. ఎందుకని? నాకు వాక్యం తెలుసు, బయట ప్రపంచం నాకు అవసరం లేదు, నాకు సత్యం తెలుసు. ఏమిటి సత్యము అంటే దేవుని వాక్యమే. నీ వాక్యమందు వారిని ప్రతిష్ఠింపచేయము, నీ వాక్యమే సత్యము. నూట పంతొమ్మిది నూట అరవై, నీ వాక్య సారాంశము సత్యము, సత్యము. కాబట్టి మనకు సత్యం తెలుసు అంటే నిజం తెలుసు, మనకు నిజం తెలుసు. చూడండి, నిజము సత్యము తెలిస్తే ఏమవుతుంది? అబద్ధము నుండి అసత్యము నుండి ప్రక్కకు వచ్చేస్తాం, బయటకు వచ్చేస్తాం. కాబట్టి అబద్ధము అసత్యములో మనము ఓటముంది, నష్టముంది, దివాలెత్తుతున్నాం. చూడండి, ఇప్పుడు ఒకడేమో కోటీశ్వరుడు అయిపోతున్నాడు ఆ వ్యాపారం పెట్టి, ఇంకోడేమో మొత్తం దివాలెత్తి ఉన్నది ఆస్తులు అమ్ముకొని ఆ రోడ్డు మీదకి వచ్చి బొచ్చు పట్టుకొని మళ్ళీ అప్పులు చేసుకొని కొన్నిసార్లు సూసైడ్ చేసుకుంటాడు, బతికితే బతుకుతాడు. అట్లున్నారు. చూడండి, ఒకటి అలా ఉన్నారు. సామాన్యులు కొంతమంది గొప్పలు అయిపోతారు, కొంతమంది ఏమో పూర్తి దివాలు ఎత్తిపోతారు. కొంతమంది కాదు, స్ట్రాటజీ ఏమిటంటే ninety eight percent of people లేదా నైంటీ సెవెన్ పర్సెంట్ ఓటమిలో ఉంటారు. అంటే ఓటమి అంటే సక్సెస్ ఉండదు. Only two to three percent పీపులే. ఇది మన మన దేశం కాదు, యావత్ ప్రపంచంలో రెండు నుండి మూడు శాతం ప్రజలు మాత్రమే సక్సెస్లో ఉంటారు. మిగతా తొంభై ఏడు నుండి తొంభై ఎనిమిది శాతము ఇది ఆటోమేటిక్ అంతే అంతే మనమంతా ఒక్కొక్క. అయితే ప్రపంచమంతా కూడా ఆ రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ వాళ్ళలో చేరడానికి కోసం ప్రయాసపడతారు. ఆ రెండు పర్సెంట్ మూడు పర్సెంట్లో నేను అవ్వాలా, దానికోసం పోరాటం అంతా. సరే, అయితే ఎందుకు వాళ్ళు అలా అయ్యారు, ఎందుకు వీళ్ళు ఇలా అవుతున్నారు? ఇది ఓన్లీ డిఫరెన్స్ ఏమిటంటే వాళ్ళకు ఎలా సక్సెస్ అవ్వాలో తెలుసు, ఎలా అంటే నిజం తెలుసు వాళ్ళకు. చూడండి, కొన్నిసార్లు ఏమంటారంటే, అన్నా వెళ్ళి వ్యాపారం పెట్టానా, పెట్టకముందు చూసి అంతా పేపర్ మీద అంతా లక్ష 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 చూపించాడు, చివరికి వెళ్ళి దిగినాక అర్థమైంది ఏమిటంటే, స్వామి అంతా మొత్తం దివాలెత్తడం తప్ప నష్టం తప్ప ఏమీ లేదనేసి. అంటే నువ్వు అనుకుంది నిజం కాదు కాబట్టి, అంటే నీకు సత్యం తెలియదు.
అది నువ్వు ఊహ అంతే, నువ్వు అనుకున్న ఇమాజినేషన్. బట్ వెళ్తే అది దాని వ్యతిరేకం. అంటే నిజం నీకు తెలీదు, నిజము కాని దానిని నీవు నమ్మావు, లేదా నువ్వు అదే అనుకున్నావు. అర్థమైంది నా మాట? అర్థం కాలేదా? నీకు నిజం తెలియదు, నీకు ఏదో తెలుసు, అది నిజం అనుకున్నావు, కానీ అక్కడ వెళ్తే అది కాదు, అది కాదు. వాళ్ళకేంటి, వాళ్ళకు అటువైపు ఉన్నది తెలుసు. ఇంకో విధంగా చెప్పాలంటే ఈ గోడ ఉంది, గోడ అవతల ఏముంది మనకు తెలియదు. నేను ఏదైనా చెప్తా, లోపల ఏమున్నాయంటే బయట అక్కడ మంచి బంగారు ఆ కడియాలు, బంగారు నక్లెస్ అంతా అట్లనా. కానీ మొత్తం వెళ్ళి పొలుగు తీసుకొచ్చి పగలగొట్టి అంతా చేసి లోపలికి వెళ్ళి చూస్తే లోపల చెత్త తప్ప ఏమీ లేదు. అంటే అటువైపు తెలియదు. ఇంకోటి వచ్చి అది చెప్తే ఆ పోరా అని వెళ్ళిపోయాడు. ఎందుకని? వాడు సత్యం తెలుసు. ఏమిటి సత్యము? లోపల చెత్త ఉంది. చూసారా? అందుకోసం వాడు దాని మీద ప్రయోగించలే, దాని మీద ఇన్వెస్ట్ చేయలే, లేదా దానికోసం పని చేయలే. మనము ఎక్కడ దరిద్రం ఉందో, ఎక్కడ దివాలెత్తుతున్నామో, ఎక్కడ నష్టపోతున్నామో దాని దగ్గరికి రాత్రి మొగులు ప్రయాసపడుతున్నాం. మన అయినాక మనకి ఏమంటున్నాం, ఓడిపోయామంటున్నాం. ఓడిపోక ఎందుకు ఓడిపోము? ఎందుకంటే అక్కడ ఏముందో నీకు తెలియదు. కాబట్టి సత్యము నిజము ఏమిటంటే వాక్యం చెప్పేది, వాక్య ప్రకారము నడవడం వలన వన్ హండ్రెడ్ పర్సెంట్ మనం విజయం పొందుతాం. ఎందుకంటే అది మంత్రము మాయ, లేకపోతే ఏదో ఆ విధంగా మంత్రం చెప్పించలాంటిది కాదు, లేదా ఏదో ఆ విధంగా గారడీ చేసేది లాంటిది కాదు, మ్యాజిక్ చేసేది కాదు. అది నిజం కాబట్టి, అది నిజం కాబట్టి. సోదరుడు సహోదరి, దేవుని వాక్య సత్యము నిజం ఎప్పుడైతే మనకు తెలుస్తుందో మనము ఆ నిజము ద్వారా సక్సెస్లోకి వెళ్తాం, ఖచ్చితంగా విజయం పొందుతాం. ఎందుకంటే అది నిజం కాబట్టి.